విఘ్నేశ్వరుడికి, అమ్మవారికి, ముఖ్యంగా శ్రీరామచంద్రుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి అతి ముఖ్యమైన, శ్రేష్టమైన, సులువైన నైవేద్యం vadapappu. ఈ vadapappu తయారీ విధానాన్ని తెలుసుకుందాం. వడపప్పుకు కావాల్సింది పెసరపప్పు, అది కూడా శుభ్రమైంది. వేయించని పెసరపప్పును మాత్రమే వాడాలి. అలాగే పురుగులు పట్టనిది, నిల్వ ఉన్నది, అంటే చాలా రోజులు నిల్వ ఉన్నట్లయితే అవి స్మెల్ వస్తుంది కదా, అలాంటి పప్పును కూడా వాడకూడదు. ఫ్రెష్ పెసరపప్పుని ఒక గంట సేపు నానబెట్టినట్లయితే మనము నైవేద్యానికి సమర్పించాల్సినటువంటి vadapappu సిద్ధం చేసుకున్నట్లే అనుకోవాలి. ఇక వడపప్పును 1 అవర్ అలా సోక్ చేసి పెట్టుకున్న తర్వాత దాన్ని స్టీల్ పాత్రలో కాకుండా ఏ పాత్రలోనైనా పెట్టేసేసి అందులో చిన్న బెల్లం ముక్క కానీ లేదా తులసి దళం కానీ పెట్టినట్లయితే దేవుడికి సమర్పించేటువంటి అతి సులువైన శ్రేష్టమైనటువంటి vadapappu సిద్ధం. vadapappu తినటం వల్ల శరీరానికి ఎన్నో పోషక విలువలు లభిస్తాయి.